నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక ఆరో అధ్యాయం ఒకటవ వచనం. అలాగైనా ఏమందుము? కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా? ప్రియ దేవుని బిడ్డలారా, పాపమందు నిలిచియుందుమా? ఆరవ అధ్యాయంలో ఒక తప్పుడు భావనను పౌలు ఖండిస్తూ ఉన్నాడు. ఒక విశ్వాసి క్రైస్తవుడు పాపంలో బ్రతుకుతున్నా క్రీస్తు ద్వారానైన కృప కనికరాల కారణంగా అతనికి లేక ఆమెకు నిత్య శిక్ష నుండి భద్రత ఉంటుందని భావిస్తూ కృప ద్వారా రక్షణ అనే సిద్ధాంతాన్ని కొందరు తప్పుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. దానికి జవాబుగా క్రీస్తు మరణంలో పాపం విషయంలో చనిపోయిన వాడే నిజ విశ్వాసి అనే మూల సత్యాన్ని అతడు వక్కాణించాడు. అలాంటి వాడు పాపము నుండి వేరుపడి క్రీస్తుతో కూడా నీతిలోనికి చేరినవాడు. నిజ విశ్వాసి పాపం నుండి వేరైపోయాడు గనుక ఇక పాపంలో కొనసాగడు. వ్యతిరేకార్థంలో చెప్పాలంటే పాపంలో జీవించే వ్యక్తి విశ్వాసి కాదు. ఈ అధ్యాయం అంతటిలో పౌలు చెప్పేదేమంటే, ఒకడు ఒకే సమయంలో పాపానికి క్రీస్తుకు కూడా దాసుడుగా ఉండలేడు. ఒకడు అలవాటుగా పాపం చేస్తుంటే దాని ఫలితం శిక్ష, నిత్య మరణం. పాపాన్ని పలు కోణాల నుండి విపులీకరించడానికి క్రొత్త నిబంధనలో కొన్ని గ్రీకు మాటలు వాడారు. వాటిలో ముఖ్యమైనవి హమార్తియా అనగా అతిక్రమము, తప్పు చేయడం, దేవునికి వ్యతిరేకమైనది. అడికియా అనగా చెడ్డ కార్యము, దుష్టత్వము, అన్యాయం. దీనినే ప్రేమరాహిత్యంగా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రేమ లేకపోవడంలో నుండి ప్రతి చెడుగు పుట్టుకొస్తుంది. అడికియా అనగా ఒకనిని ఇరికించే, మోసగించే స్వయం శక్తి అని కూడా అర్థం. అనోమియా దీని అర్థం అరాచకం, అపరాధం, శాసనోల్లంఘన. అసిస్టియా దీని భావం అవిశ్వాసం, అపనమ్మకత్వం. ఈ నిర్వచనాల భావం ఏమంటే పాపం యొక్క సారం స్వార్థం, అనగా దేవుని ఆజ్ఞలను గాని ఇతరుల క్షేమాన్ని గాని పట్టించుకోక తన సుఖాన్నే చూసుకోవడం. ఈ పరిణామం ఇతరుల పట్ల అంతిమంగా దేవునికి ఆయన మాటకు లోబడటానికి నిరాకరించడానికి దారితీస్తుంది. ఇది దేవునిపై శత్రుత్వం, అవిధేయత, అవిశ్వాసము. పాపం అనేది మానవుని మంచి ఉద్దేశాలన్నిటినీ వ్యతిరేకించే నైతిక పతనం. ఇది దుర్నీతిని ఆనందంతో జరిగించడానికి, ఇతరుల చెడు పనులలో సంతోషించడానికి కారణమవుతుంది. అంతేగాక దీనికి వశమైన కొద్దీ మనుషులను బానిసలుగా చేసి చెరిపివేసే శక్తి ఇది. పాపం అనేది మానవ హృదయంలో పాతుకుపోయింది. ఆదాము ద్వారా పాపం మానవ జాతికి సంక్రమించింది. అందరూ దీనికి గురయ్యారు. అదే దేవుని కోపానికి కారణమయ్యింది. పాపం శారీరక, ఆధ్యాత్మిక మరణాలను తెచ్చింది. క్రీస్తు మానవుల కోసం చేసిన విమోచన కార్యం ద్వారా, ఆయనలో నమ్మిక ఉంచడం ద్వారా ఈ పాపపు శక్తిని దూరం చెయ్యొచ్చు. ఇట్లు మీ సహోదరి భాగ్యం మరణాత షలోం. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.